ఎవరైతే ఆత్మీయంగా యెహోవా కొరకు ఎదురు చూస్తారో వారికి నూతన బలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి చూడండి, ఒక వ్యక్తి గురించి చూద్దాం. 1వ రాజులు 19వ అధ్యాయము 4-8.
తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి
అరణ్యంలోనికి పోయి
ఒక బదరీ వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసెను.
కూర్చుండి మరణాపేక్ష గలవాడై యెహోవా చేసెను. 8 వరకు చదవండి.
అతడు బదరీ వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతన్ని ముట్టి, నీవు లేచి భోజనము చేయమని చెప్పెను.
పరుండి నిద్రించుచుండగా
అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను. గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను.
గనుక చేసి తిరిగి పరుండెను.
అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబుకు వచ్చి.
అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీవు లేచి చెప్పినప్పుడు లేచి భోజనం చేసి ఆ భోజనం బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి పేరు పెట్టబడిన హోరేబుకు వచ్చెను. హల్లెలూయా. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఒక వ్యక్తిని చూడొచ్చు. అతని పేరేంటండి? ఏలియా. హల్లెలూయా. ఇక్కడ ఏలియా ఎక్కడ ఉన్నాడంట? బదిలీ వృక్షం కింద మరణాపేక్ష గలవాడై ఉన్నాడంట. అంటే మరణాపేక్ష గలవాడై ఏంటి? ఆయన అతను ఆత్మహత్య చేసుకోవడానికి, లేకపోతే దేవుణ్ణి నన్ను చంపే అని అడగడానికి అంత ఆసక్తితో మరణం పట్ల అక్కడ బదిలీ వృక్షం కింద సొమ్మసిల్లి పడిపోయాడంట. హల్లెలూయా. అలా పడిపోయినప్పుడు అక్కడ ఒక దేవదూత వచ్చి ఏం చేసిందంటే అతన్ని బలపరిచి అతనికి ఆహారం పెట్టి 2 మార్లు ఆహారం పెట్టిన తర్వాత అతను తిరిగి బలం పొంది ఎన్ని రోజులు నడిచాడంటే ఏకరీతిగా 40 రోజులు, 40 రాత్రింబగళ్ళు అతను ప్రయాణం చేసి హోరేబు, దేవుడు పర్వతం అనబడిన హోరేబు దగ్గరకు చేరుకున్నాడంట. హల్లెలూయా. అసలు ఏలియా తన జీవితంలో సొమ్మసిల్లిపోవడానికి కారణం ఏంటి? ఎందుకంటే అతను ఎంత బలవంతుడంటే చూడండి, 18వ అధ్యాయము 46వ వచనం, యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే పరిగెత్తిపోయి యెజ్రెయేలు గుమ్మమునొద్దకు వచ్చెను. అంతకుముందు సంఘటనలో ఆహాజు తన రథం ఎక్కి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఈయన ఆ ఆహాజు గుర్రంతో రథంతో సమానంగా ఈ యొక్క ఏలియా అక్కడ పరిగెత్తాడంట. ఎందుకు? అక్కడ ఏలియాను దేవుడు బలపరిచాడు. అంత బలమైన ఈ యొక్క ఏలియా, ఎందుకంటే ఈ యొక్క బైబిల్ గ్రంథంలో చూస్తే కనుక ఏ ప్రవక్తకైనా ఎవరికైనా తల్లిదండ్రుల పేర్లు రాయబడ్డాయి తప్ప ఏలియాకి తల్లిదండ్రుల పేర్లు రాయబడలేదు. అతన్ని దేవుడు ప్రత్యేకంగా ఎన్నుకున్నటువంటి ప్రవక్త. అటువంటి ప్రవక్తను దేవుడు బలపరిచి ఆహాజు రథము కంటే అంత స్పీడ్గా పరిగెత్తగల ఆయన్ని బలపరిచినప్పుడు, కానీ ఏలియా ఇక్కడ మరణాపేక్ష అయ్యేంత స్థితికి వచ్చేసాడు. అంటే నేను మరణం అవ్వాలి, ఖచ్చితంగా నేను బ్రతకడం వేస్ట్ అని ఏలియా ఇక్కడ అనుకుంటూ ఉన్నాడంట. ఎందుకంటే చూడండి, కొన్నిసార్లు మనం కూడా అలా కృంగిపోతూ ఉంటాం. అంత ప్రార్థనాపరుడు, అలాగే ఆయన ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చింది. అలాంటి ఒక వ్యక్తి తన జీవితంలో ఏమైపోయాడంటండి, సొమ్మసిల్లి పోయాడంట. ఎందుకు సొమ్మసిల్లి పోయాడంటే అతనికి యెజెబెలు అనే ఒక ఆహాజు యొక్క భార్య మనకందరికీ తెలుసు. యెజెబెలు అంటే ఒక పరమ దుర్మార్గురాలు బైబిల్ గ్రంథంలో. ఆమె అతను ఈ యొక్క ప్రవక్తలందరినీ ఏలియా హతం చేసినప్పుడు ఏమైందంటే, ఈ యొక్క ప్రవక్తల్ని ఎప్పుడైతే మా వాళ్ళని నువ్వు హతం చేసావో నిన్ను కూడా అదే రీతిగా నేను చంపేస్తానని చెప్పి యెజెబెలు ఏలియాకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక స్త్రీ ఇచ్చిన వార్నింగ్కి, ఒక స్త్రీ చెప్పిన మాటకు భయపడి ఏలియా ఏం చేశాడండి, మరణాపేక్ష అటువంటి స్థితికి అతను వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అటువంటి స్థితికి వెళ్ళిపోయినా కూడా దేవుడు అతన్ని మర్చిపోలేదు. అతని యొక్క సొమ్మసిల్లిన ఆ యొక్క ప్రదేశంలో నుంచి, ఆ యొక్క ప్రాంతంలో నుంచి, ఆ యొక్క స్థితిలో నుంచి ఆయన అతన్ని తిరిగి లేవనెత్తాడంట. అంతకు ముందైతే ఏలియాకి కాకుల ద్వారా ఈ లోకరీతి ఆహారం పెడితే, ఇక్కడ ఒక దేవదూత వచ్చి పరలోకపు ఆహారాన్ని ఏలియాకు పెట్టడం జరిగింది. హల్లెలూయా. అక్కడ కాకుల ద్వారా పెట్టిన ఆహారం ద్వారా అతడు క్షీణించిపోవచ్చు, కానీ అతని ఆత్మీయ స్థితి ఎప్పుడైతే పరలోకపు ఆహారాన్ని ఇక్కడ ఏలియా దేవదూత ద్వారా భుజించాడో, ఇక్కడ ఎన్ని రోజులు నడిచాడంటే 40 రోజులు ఏకదాటిగా నడవడం జరిగింది. హల్లెలూయా. అటు రీతిగా ఏలియాని ఇక్కడ ఏం చేశాడండి, దేవుడు బలపరిచాడు. హల్లెలూయా. కాబట్టి మన ఆత్మీయ స్థితిలో కూడా దేవుని యొక్క హస్తము మనల్ని ఏం చేస్తుందండి, బలపరుస్తూ ఉంటది. ఆయన హస్తము మనకు తోడుగా ఉండాలి. ఆయన హస్తము మన సంఘానికి తోడుగా ఉండాలి. ఆయన హస్తము మన కుటుంబానికి తోడుగా ఉండాలి. ఆయన హస్తం క్రింద మనము దాగి ఉంటే కనుక ఏ అపాయము కూడా మనకి రాదు. హల్లెలూయా. కాబట్టి కొన్నిసార్లు మనం ఇలా క్షీణించిపోయినా కానీ మళ్ళీ దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన కొరకు మనం ఎదురు చూస్తే గనక మనం ఏం చేస్తాం? నూతన బలాన్ని మనం పొందుకుంటాం. హల్లెలూయా. కాబట్టి ఏలియా లాంటి భక్తుడే తన యొక్క జీవితంలో అలా క్షీణించిపోయినప్పుడు మనం ఒక సామాన్యమైన మనం క్రైస్తవులుగా ఉన్న మనం కూడా అనేక సార్లు మన యొక్క జీవితంలో మన యొక్క ఆత్మీయ స్థితిలో మనం క్షీణించిపోతూ ఉంటాం. అయినా కూడా మనం ఏం చేయాలి? తిరిగి ఆయన దగ్గరకు మనం రావాలి. ఏ స్థితిలో అయితే మనం సొమ్మసిల్లి పడిపోయామో ఆ స్థితి గురించి మనం ఏం చేయాలంట? ఆయన దగ్గర మనం మనవి చేయాలని.